Hello, good morning.
మీకు ఇప్పుడు దొండకాయ బీరకాయ పొట్టు చట్నీ చేయడం చూపిస్తున్నాను, చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీరకాయ పొట్టు, దొండకాయలు ఒక 15 చిన్న చిన్నగా ఉంటాయి దొండకాయలు, లేత దొండకాయలు, చిన్న దొండకాయలు 15. తర్వాత ఒక 6 ఎల్లిగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజు అంత, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మెంతిపిండి, ఉప్పు. ఇంతే వీటికి కావాల్సినవి. ఒక 4 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాగింది. బీరకాయ పొట్టు వేయాలి ఇందులో. మంచిగా వేయించుకోవాలి ఎర్రగా. దొండకాయలు నేను మైక్రోవేవ్లో పెడుతున్నానండి. పెద్దగా వేయించాల్సిన అవసరం ఏం లేదు, ఇవి మైక్రోవేవ్లో పెడితే అయిపోతుంది.
మైక్రోవేవ్ ప్రెస్ చేసి ఇది టైం సెట్ చేసుకోవాలి. నేను 2 మినిట్స్ సెట్ చేశాను. తర్వాత స్టార్ట్ బటన్ ఒత్తితే స్టార్ట్ అయిపోతే అది వేగుతాయి, దాంతో అది వేగిపోతాయి.
ఇదిగోండి, మంచిగా వేగిపోయినాయి. ఇంకా బంద్ చేసుకోవడమే.
దొండకాయలు కూడా ఉడికిపోయినాయి. నేను టోటల్ 4 మినిట్స్ పెట్టాను. మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఇట్లాంటి ఇచ్చుకుపోతున్నాయి, మంచిగా ఉడికిపోయినాయి.
బీరకాయ పొట్టు వేసిన అండి, వేసేసా. ఇప్పుడు దొండకాయలు ప్లస్ జీలకర్ర దాంతోపాటు ఎల్లిపాయలు, వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి, రుచికి సరిపడా ఉప్పు. పులుపు కదా బాగా పడుతుంది, బాగా కొంచెం మిక్సీ పట్టేసిన అండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అప్పుడప్పుడు పలసిచ్చుకుంటూ కొంచెం వక్కలు వక్కలు ఉండేట్టుగానే మిక్స్ చేయాలి. పోపు వేసేసిన చూడండి, పోపు కూడా వేసేస్తాను, ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది, ఈ వీడియో లెంత్ అయిపోతుంది. పోపు వేసేసాను. పోపు వేసిన చూడండి, అయిపోయింది దొండకాయ బీరకాయ పొట్టు చట్నీ. మీరు కూడా చేసుకోండి, తిని చూడండి, టేస్ట్ చెప్పండి నాకు కామెంట్స్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.